కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం.
హల్లెలూయా.
నజరేతు జాయ్ఫుల్ గాస్పల్ అనగా చిగురుస్తున్న వంటి వేరు.
ఆమేన్.
మొదటి దినము మమ్మల్ని చెన్నూరు ప్రాంతంలో చిగురింపచేశాడు.
హల్లెలూయా.
రెండవ దినము మరలా జూలై మాసంలో 28వ తేదీన కృష్ణాపట్నం పోర్టులో ఈ ప్రాంత ప్రజలకు వర్తమానం అందించడానికి చిగురిస్తున్నట్టు యెషయా మొద్దు వలెనే మమ్మల్ని చిగురింపచేస్తున్నాడు.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
నీ జీవితము చిగురిస్తుందా లేదా?
హల్లెలూయా.
నీ చేతి పనులు చిగురిస్తుందా లేదా?
హల్లెలూయా.
నీ ఆరోగ్య విషయంలో చిగురిస్తుందా లేదా అని ఈ రాత్రికాల సమయంలో నీవు అడగాలి.
Thank you. Hallelujah. ఆమేన్.
ఆయనకు నువ్వు మొరపెట్టాలి.
ఆమేన్. ఆమేన్.
దేవుని వైపు నువ్వు తిరగాలి.
ఆమేన్.
మనుషుల వైపులో తిరుగుట వలన నీకు వ్యర్థమే గాని ఆయన వైపు నువ్వు ఎప్పుడు తిరుగుతావో, మోకరిస్తావో, ఆకాశ వైపు రెండు చేతులెత్తి నువ్వు ప్రార్థన చేస్తావో, ఆయన నీ ఎదుట నిలిచి నిన్ను చిగురింప చేయగలిగిన సమర్థము కలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన.
ఆమేన్. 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 Thank you, Lord. Hallelujah. Amen. Hallelujah.
ఈ రాత్రికాల సమయంలో గృహంలో ఉన్నవారైనా, ప్రయాణంలో నడుస్తున్న వారైనా, ఈ త్రోవలో ఉన్నవారైనా, ఈ ప్రాంత ప్రజలైనా దేనిని కొరకు చింతపడుతున్నారు?
Praise the Lord. స్తోత్రం. స్తోత్రం. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేని కొరకు దిగులు పడుతున్నారు?
ఆమేన్.
నేను ఈ ప్రాంతమునకు వచ్చి ఉన్నాను.
Thank you.
మిమ్మలను విచారమును కొట్టివేసి మీ ఎదుట నేను ఉన్నాను గనుక మీకు సంతోషమును కలుగ చేయబోతున్నాను.
Hallelujah. Thank you. Amen.
సంతోషము కలుగ చేయబోతున్న దేవునికి మనము ఏమి ఇవ్వబోతున్నాం?
Amen.
ఈ రాత్రికాల సమయములో ఏమి ఇవ్వబోతున్నా?
Hallelujah. Amen.
నీ హృదయాన్ని ఇవ్వబోతున్నావా? నీ శరీర ఆశలు ఇవ్వబోతున్నావా?
Amen.
లోకములో ఉన్న వాటిని విడిచిపెట్టి పరలోకములో ఉన్న వాటిని వెతుకుతున్నావా?
Amen.
భూమి మీద ఉన్న వాటి వరకు నువ్వు ఎదురు చూస్తున్నావా?
Amen.
ఆయన ఈ రాత్రికాల సమయంలో దిగి వచ్చిన దేవుడు.
Hey! Yesu. Amen. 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 Hallelujah.
అయ్యా, నీవు దిగి వస్తున్న దేవుడు అయ్యా.
Hallelujah. Hallelujah. Hallelujah.
మొదటి దినము మాతో మాట్లాడావు, పాపులను రక్షించుటకే నీ దిగి వచ్చావన్నావు.
Hallelujah. Hallelujah. Hallelujah.
ఈ దినము నాయన ప్రభా, నీ విచారమును కొట్టివేసి నేను ఆనందమును కలుగ చేస్తానన్నావు అయ్యా.
Hallelujah. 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 Hey!
ఎవరినైనా ఆనందములో లేరు వారికి రాత్రికాల సమయంలోనే ఆనందమును సమాధానమును కలుగ చేయనుగాక.
Hey! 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 Hallelujah. స్తోత్రం. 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 స్తోత్రం.
అయ్యా, నీకు స్తోత్రం.
హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో నాయన మేమందరము నీ ఎదుట నిలిచి ఉన్నాం.
ఆమేన్. ఆమేన్.
నీ సన్నిధానములోనే ఉంటున్నాం.
హల్లెలూయా. ఆమేన్.
ఆత్మను పొందుకోవాలి, భాషలు మాట్లాడాలి, సంఘము వర్ధిల్లాలి నాయన.
హల్లెలూయా. ఆమేన్.
ఈ ప్రాంత ప్రజల నాయన నీ వైపు తిరుగునుగాక.
ఆమేన్. చిగురించాలి. చిగురించాలి. ఆమేన్. Thank you, Thank you.
స్తోత్రములు తండ్రి నాయనా, నీకు వందనములు. ఇంతవరకు నాయనా ప్రభువా, నీ బిడ్డల పాటలు పాడి నీ నామాన్ని ఘనపరిచి ప్రాముఖ్యమైన సమయంలోనికి వచ్చి ఆత్మను నాయన ప్రభా తొట్రిల్ల పోకుండా నాయన నిలిచి ఉన్న స్థలములోనే నీ ఆత్మను మేము పొందుకున్నట్లుగా, శక్తిని బలమును నాయన ప్రభా నీ ఆత్మ చేత నాయన నింపబడినట్లుగా నాయన ప్రభా, వాక్యమై జీవమైన మార్గమైన దేవుడు నీవే గనుక నీ మార్గములోనే మేము నిలిచి ఉండాలి, మీ జీవములోనే నిలిచి ఉండాలి. ఆనాడు నాయన ఆదాము నాయన ప్రభా ఏదెను వనములోనే దిగి వచ్చిన దేవుడు గనుక ఈ దినమునైనా కృష్ణపట్న పోర్చంలోనైనా ఈ ప్రాంత ప్రజల కొరకు దిగి వచ్చి ఉన్నావు. దిగి వచ్చిన దేవుడు, ఈ ప్రజల విచారమును కొట్టి వచ్చిన దేవుడు, వారికి నాయన సంతోషము కలుగ చేసిన దేవుడు, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి.
Amen. ఆమేన్. ఆమేన్.
నీ చిత్త ప్రకారమే ఇక్కడ జరుగుతుంది కనుక నన్ను నమ్మి విశ్వాసమును పొందినైనా అనేకమైన విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి నాయన ప్రభా, నీ దైవదాసులైన ప్రభా ఇక్కడ ఉన్నారు.
ఆమేన్.
మీరు జ్ఞాపకం చేసుకోండి. తురభాష ఉదరనద ఉదనమా నిమకదల ఉదనమ శందరమ తురబనమ.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రములు తండ్రి ప్రభువా, నీకు వందనం.
హల్లెలూయా.
యేసయ్య నీతో
ఆమేన్.
జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. చప్పట్లు కొడుతూ Glory! Glory! Amen! Hallelujah! సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా. Glory! Hallelujah! Praise! యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించనే. Glory! యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. ఆయన నీడలో నువ్వు దాచబడి ఉన్నావా? ఆయన ఆత్మలో నిలిచి ఉన్నప్పుడు ఆయన నీడలో నువ్వు దాచబడతావు. ఆయన సుగుణాలు నీలో ఉన్నాయా? క్రైస్తత్వంలో ఉన్నప్పుడు క్రీస్తు పోలికలో నువ్వు నడుచుకుంటున్నావా? దేవుని పిల్లలారా, యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలు అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఎన్నదగినవి కావే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావు. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్యా, యేసయ్యా. గ్లోరీ. భాషలు మాట్లాడుచు ఆత్మను పొందుకోవాలి. ఆయన ఈ మధ్యలోనే సంచరిస్తున్నాడు. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నీవు యేసయ్యతో జీవించగలిగితే నీ బ్రతుకు మార్చబడుతుంది. రాత్రికాల సమయంలో ఆయన నీ సన్నిధానంలో ఉన్నాడు కనుక నీవు ఆయన సన్నిధానంలో నిలిచి ఉందువుగాక. నీ గుడారములో ఆయన రావాలి. నీ హృదయం ఎలా ఉండాలి? దేవుని వైపు చూసే విధముగా ఉండాలి, లోకం వైపు కాదు. ఆయన పరలోక రాజ్యంలోని దిగి వచ్చి నీ కొరకు విచారమును కొట్టి వేసిన దేవుడు ఆయన. నీకు ఆనందమును కలుగ చేసిన దేవుడు ఆయన. ఆయన సిలువలో పడిన శ్రమలు నీ కొరకే గాని ఈ లోకములో లోకములో ఉన్న ప్రతి మనిషి కొరకు, ప్రతి ఒక్క ఆయన జీవమును తన నాసిక రంధ్రంలో ఊదాడు కనుకనే మనము దేవుడి వైపు నిలిచి ఉండాలి. యేసయ్యా, నీకు స్తోత్రం. స్తోత్రములు తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రములు తండ్రి.
యేసయ్యా, నా స్వరము ఎంతవరకు వినబడుతుందో, ఈ ధ్వని ఎంతవరకు వినబడుతుందో నాయన, తూర్పు పడమ నాయన ప్రభ, దక్షిణము నాయన, ఉత్తరము నాయన వినపడుతున్నటువంటి ధ్వని నాయన, ఎవరు ఉన్నారు నీ స్వరమని వింటున్నారు, వాళ్ళ హృదయాలు ఈ రాత్రికాల సమయంలోనే నా కదిలించబడును గాక. నీ వాక్యముని వింటున్న నాయన వారి హృదయములో పదిలపరచును గాక ప్రభువా. ఎవరు ఎంతమంది ఉంటున్నారు, లోకం వైపు చూస్తున్నారు, నీ వైపు నాయన ప్రభా తిరుగును గాక ప్రభువా. మీరు కల్వరిలో నాయన ప్రభ కార్చిన రక్తము విలువైనది కనుక, మమ్మల్ని మీరు విలువైన రక్తముతో కొన్నారు కనుక నాయన, ఈ దినము నాయన ప్రభా నీ చిత్తములో ఉన్న వారే ఇక్కడ ఉంటున్నారు. ఎవరు నాయన తప్పిపోకుండా, వాక్యములో నుండి వెలుపల వెళ్లకుండా నాయన ఈ ప్రాంగణము చుట్టూ నీ రక్తము కోటగా ఉంచునుగాక ప్రభువా. నాయన వాక్యము విత్తుతూ ఉండగా నీ దాసుని బలపరచండి నాయన. నీ దాసుని నాయన కొలత లేని ఆత్మతో మీరు నింపునుగాక. ఇక్కడ ఉన్న బిడ్డలు నాయన ఏ సమస్య కొరకు ఇక్కడ వచ్చి ఉన్నారు, ఏ ఆర్థిక విషయంలో వచ్చి ఉన్నారు, ఏ అనారోగ్యంతో వచ్చి ఉన్నారు, ఏ ఇబ్బందులు కొలది ఇక్కడ వచ్చి ఉన్నారు, నీవు వారితో సూటిగా మాట్లాడును గాక. ఓ దేవా దేవా నీకే స్తోత్రం, ఓ దేవా దేవా నీకే స్తోత్రం, నీవు మాతోనే ఉన్నావయ్యా, మాకు భయమేలా నా యేసయ్యా. ఆయన మనకు ఉన్నప్పుడు ఏ భయము ఉండదు. ఆయన మన పక్షము నిలిచి ఉన్నప్పుడు ఏ తెగులును మనకు అంటదు. ఈ రాత్రికాల సమయంలో మాతోను నీతోను సంఘముతోను ఈ ప్రాంత ప్రజలతోను అనేకమైన వారితో మాట్లాడవచ్చున్నాడు. నీవు పోరాడుతున్నటువంటి పోరాటం దేవునితో కాదు, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులతోనూ, అంధకార శక్తులతోనూ, చీకటి శక్తులతోనూ, నీకు తెలుసు ఎవరితోనూ పోరాడుతున్నావు. ఈ పోరాటంలో జయించిన వారికి నేను సింహాసనం ఇస్తానన్నాడు ఆయన. ఆ సింహాసనము మన కొరకు అక్కడ వేచి ఉన్నది. ఆ పరలోక రాజ్యములో మన కొరకు వేచి ఉన్నది. ఆ రాజ్యములో మనం వెళ్ళాలి అంటే మనం ఇక్కడ ఆరాధిస్తున్నటువంటి దేవుడు సజీవుడైన దేవుడు కనుక మనమందరము ఎత్తబడుదుముగాక. మనమందరం ఇక్కడ నుండి పరలోక రాజ్యములో చేర్చబడుదుముగాక. పరలోక రాజ్యములో ఆయన సింహాసనంలో మనం కూర్చుందుముగాక. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలు ఒక నూతనమైన వర్తమానముని విని సజీవుడైన దేవుడే నిజమైన దేవుడని తెలుసుకోవాలి. వాళ్ళ హృదయాలు కదిలించబడాలి. అనారోగ్యంతో ఉన్నవారు ఈ రాత్రికాల సమయంలో విత్తుతున్న వాక్యము ద్వారానే వారికి స్వస్థత కలుగునుగాక.
వాక్యములో నుండి నిలబడుతున్నటువంటి దాసుడు సూటిగా సంఘముతోనూ ప్రాంత ప్రజలతోనూ ఇక్కడ నుండి నివాసముతో ప్రతి బిడ్డలతోనూ అనేకమైన వారితో మాట్లాడి ఒక నూతనమైన కోణములో ఈ రాత్రికాల సమయంలో మోడు వారి జీవితమును నాయన ప్రభా చిగిరింప చేయండి. నాయనా మీ కృప కలుగునుగాక ఈ రాత్రికాల సమయంలో. నాయనా ఈ చల్లటి వాతావరణంలో నాయనా నీ మహిమ ఇక్కడ దిగి వచ్చునుగాక, నీ మహిమ ఇక్కడ కుమ్మరించునుగాక, నీ మహిమతో నాయన ప్రభా నింపునుగాక, వాక్యము నాయన ప్రభా తేటగా మాట్లాడునుగాక. అయ్యా మేము అల్పులమయ్యా, మేము నిలబడుతున్న వంటి మా ప్రభువా శరీరధారిగానే ఉంటున్నామే కానీ ఆత్మీయతలో ఉన్నామా లేదా అని మాకు ఇంకా మీరు తెలియపరచండి. నీ దాసుడు నాయన ప్రభా ఉదయం నుంచి బలహీనతలో ఉన్నప్పుడు నీ వైపు రెండు చేతులెత్తి నాయన ప్రార్థిస్తుండగా నీవు మాట్లాడిన మొదటి మాట నాయన, నేనుండగా నీకు భయం ఏమిటి, నిన్ను నేను బలపరచువాడను, నీవు నా తట్టు తిరుగుతూ ఉండగా నేను నీ వైపు నిలిచి ఉన్నానన్నా ప్రభు. ఆ రీతిగా నాయనా ప్రభు నాయనా ఏదెను వనములో ఆదాము చేసినట్లు కాకుండా ఈ సంఘములో నైనా ప్రభువా మేము వర్తమానం మీరే మాట్లాడండి. ఆత్మదేవుడా మమ్మల్ని బలపరచండి. ఇక్కడున్న ప్రతి బిడలనైనా ప్రభు తేటగానైనా మీరు మాట్లాడండి. వృద్ధాప్యములో ఉన్నవారైనా, యవనస్తులైనా ప్రభువా, స్త్రీలైనా ప్రభా, సంఘమైన ప్రభా, ప్రాంత ప్రజలైనా ప్రభా, మరలా మీరు గుర్తు చేస్తున్నారు అయ్యా. వీరికి కావాల్సిన ఒక నూతనమైన వర్తమానం మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా మా కన్నీరు నాయనా ప్రభా కారుస్తూ ఉండగా నాయనా ప్రభువా, మా కన్నీళ్ళనైనా ప్రభా బొట్టునైనా ప్రభా మీరు బిందులో చేర్చుకుంటున్నాను అన్నారయ్యా. అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మేము మనుషుల వైపు చూసి మేము ప్రార్థన చేయటం లేదు, లోకము వైపు చూసి మేము ప్రార్థన చేయటం లేదు. సంఘములో మేము మోకరిస్తున్నప్పుడు ప్రతి దినమునైనా ప్రభా నిత్యత్వంలో మేము ఉండాలని ప్రభా ప్రయాసపడుచు భారము మోస్తూ సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు నేను ఆనందమును సమాధానమును కలుగ చేస్తానన్న దేవుడు ఆయన ఈ రాత్రికాల సమయంలో తన దాసుడితో, దీన దాసుడితో మాట్లాడబోచుండగా చిగురుస్తున్నట్టు వేరు నరుకుతూ ఉండగా యెషయాను చిగురుస్తూనే ఉన్నాడు. ఆ రీతిగా కడవరి దినము వరకు యేసు క్రీస్తు దిగి వస్తున్నంత వరకు మేమందరము నలు దిశలుగా సువార్తను ప్రకటించి అనేకమైన వారికి మాదిరికరగా మేము ఉండడానికి దేవుడి దినము మాతో మాట్లాడబోతున్నందుకై దేవాది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
ఉండాలన్నా మాత్రమే. అయ్యా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకై నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని మీరు ముట్టినందులకై నీకు స్తోత్రములు. మా మధ్యలో మీరు సంచరించినందులకై నీకు స్తోత్రములు. నీ దాసుని మీరు బలపరిచినందులకై నీకు స్తోత్రములు. నన్ను మీరు బలపరిచినందులకై నీకు స్తోత్రములు తండ్రి. నాయన, వింటున్నటువంటి ప్రతి మాట మీరే మాట్లాడునుగాక. నీ దాసుని కావాల్సిన వర్తమానం ప్రాంత ప్రజలకు మీరే మాట్లాడండి. మీరు బలపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.